అమ్మ పాల్.
అవును, పాలమ్మటోళ్ళు ఇల్లు ఇల్లు తిరిగి పాలమ్ముతారు. మందమ్మటానికి దగ్గరికి పోయేమో జనాలు కొంటారు. ఎందుకు?
ఎర్రటి ఎండాకాలం ఒక మహిమ గల మనిషి రోడ్డు మీదకి నడుచుకుంటూ వస్తాడటనే. ఆ మనిషికి అడ్డగోలు దూపైందట. పక్కనే ఒక ఆయన పాలు పిండుతాడట. అయ్యా అయ్యా దూపైతుంది, కొన్నన్ని పాలు పోయావా అని ఈయన అడిగిండట. ఆయనను పైసలకే పాలు పోతా పుణ్యానికి పోయా అని చెప్పిండట. అయ్యో నా దగ్గర పైసలు లేవు కదా అని రోడ్డు మీదకి వెళ్ళి నడుచుకుంటా వస్తాడట. నడుచుకుంటా రాంగ రాంగ ఒక కాడ పెళ్లి ఊరేగింపు జరుగుతుందటనే. ఆ పెళ్లి ఊరేగింపు కాడ ఒక ఆయన అక్కడ మందప్ప చెప్తాడట అందరికి. ఊరేగింపు కాడికి ఆ మహిమగల్ల మనిషి పోయిండట. అయ్యా నాకు దూపైతుందని ఆ మందిచ్చే మనిషిని ఈయన అడిగిండట. నీకు కావలసినంత మందు తాగి మంచిగా డ్యాన్స్ చేసి సప్టక పో అని చెప్పిండట. ఆ మహిమగల మనిషి బాగా సంతోషించి ఆ మందును మందిచ్చటాన్ని దీవించిండట. నువ్వెక్కడుంటే అక్కడికి జనాలు వెతుక్కుంటా వస్తారని దీవించిండట. ఈ పాలమ్మటనను శపించిండట. నీ పాలు.